How the hairs are getting up, so the magnetic field has been formed.
మీరు ఒక ఐటెంకి అట్లా అట్లా చేస్తే, సో లిటిల్ ఎక్స్ట్రా ఎనర్జీ ఇస్తే electrical energy becomes a magnetic field. So first electrostatic, then it becomes a magnetic. So it definitely it will attract. మన అట్లా చేస్తే చిన్న పేపర్ అట్రాక్ట్ చేస్తారు కదా దువ్విన, చూసారా కదా, అదేలాగా
Like a socket which is attached to the monitor. Digital it is attached under this one. That the magnetic field is programmed. There is a TV monitor which is connected to the picture board. That picture board, whatever you see is this
మామూలుగా some wall has to be there so that this circuit is concealed. కేవలం this item is seen. Little చిన్న షాక్ కూడా వస్తుంది. This hair is straightened up.
it's getting up. Now press ice will move. Ice దానికి వెళ్ళిపోతున్నాయి చూడండి, టచ్ అవుతా ఉన్నాయి, అట్లా వెళ్ళిపోతుంది కదా. దీన్ని షార్ట్ వీడియో తీస్తారనమాట. దీనికి ఏదైనా ఒక చిన్న ఏదైనా దాన్ని గైడ్ చేస్తా ఉంటే పెరిగిపోతుంది. Now they are moving now. They are moving. So that's it is called as like power is there, some power generation is there.
The rice is normal rice or?
Normal rice, it's normal rice.
My request is kindly expose it so that lot of people is saved.
So how they are going now? You see, వెళ్ళిపోతా ఉన్నాయి చూడండి పైకి, దాన్ని మూవ్ చేస్తాం.
అదే మా ఆలోచన.
Now it's moving, they are going now.
See, just like popcorns pops na, it is popping up.
So the rice, sir, rice is coated with a metallic coating is there on rice that attracts action. So the first part is removed, sir.
More the electrical field, the more it will happen.
అది ఉబ్బిపోతుంది కదా, అది లావ్ అయిపోతుంది, అది వెళ్తా ఉంటుంది, అది వెళ్తా ఉంటుంది. సో దీనికి దానికి కనెక్షన్ పెడితే దీన్ని ఇట్లా కనెక్ట్ చేసుకుంటే వెళ్తా ఉంటుంది. Pencil and that board sir, దగ్గర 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 పెడితే దాన్ని కవర్ చేసుకుంటూ వెళ్తా ఉంటుంది. అట్లా వెళ్తుంది.
దీన్ని rice
Actually, depends upon the strength of the electromagnetic.
Inches, 7 inches అని ఉంటుంది అన్నమాట. ఇది 3 ఇంచ్ అనుకుంటే దీంట్లో వాళ్ళు కూడా చేసేది మిస్టేక్ ఏంటంటే, ఈ మ్యాగ్నెటిక్ అనేది ఇది ఉంటుంది కదా మ్యాగ్నెటిక్, ఈ మ్యాగ్నెట్ అనేది దీంట్లో పెట్టి ఉంచుతారు. లాస్ట్ పెట్టి ఉంచి ఇది ఏంటంటే మనం మ్యాగ్నెట్ తీసుకుపోయి ఒకసారి చిన్న స్మాల్ పౌడర్, మన భూమి ఉన్న ఉంటుంది కదా మట్టి, ఆ మట్టిలో ఒకసారి రబ్ చేస్తూ ఉంటే మ్యాగ్నెటిక్ పార్టికల్స్ వస్తూ ఉంటాయి మనకి. ఆ పార్టికల్స్ని ఈ బియ్యంతో దంచేస్తారు. బియ్యంని దంచి ఆ పార్టికల్స్ని చిన్న చిన్న ఇట్లా rice పార్టికల్స్ చేస్తారు. సో దీనికి ఏమవుతుందంటే ఆటోమేటిక్గా మ్యాగ్నెటిక్ ఎనర్జీ అనేది వచ్చేస్తూ ఉంటుంది. దీంట్లో మ్యాగ్నెటిక్ ఉంది కదా, so this will be not shown to those people.
కింద ఏముంది అదే.
So they will show this one, only this one, and they will attract this. As so nobody knows that what is happening over here. Now the rice are coming to this. So in this hand as well, what is there? They'll catch the rice in this. So when they rub this, this falls like. Okay, magnetic rice అనేది ఇటు వచ్చేస్తుంటుంది, కాకపోతే ఈ rice పడుతూ ఉంటుంది. చూస్తూ ఉంటే మళ్ళీ నార్మల్ rice లాగా.
కొద్దిగా ప్రాక్టీస్ కావాలి. ఎలాంటి ఫిజికల్ షేప్ ఎందుకు ఉంది? ఇది చాలా పాతకాలంది ఉంది, హిస్టారికల్ ఐటమ్ లాగా షేప్ ఉంటుంది దీనికి, యాంటిక్ పీస్ లాగా. సో that earth కింద బరీడ్ ఉంది చాలా పాతకాలం నుండి, థండర్ స్టామ్తో కొద్దిగా షేప్ కూడా చేంజ్ అయిపోయింది. అట్లా నమ్మకం పెట్టడానికి they have created this kind of effect on the picture. అంతే, మామూలు పిక్చర్ కదా.
ఎల్ఓటి, ఈ ఎల్ఓటి ఎక్కడైతే పెడుతున్నామో దాని చుట్టూ మ్యాగ్నెటిక్ ఫీల్డ్ ఒకటి ఫామ్ అవుతుంది. టీవీ ఆఫ్ చేసినప్పుడు మనకు వచ్చేది. టీవీ ఆన్ అన్నప్పుడు అదే దీనివల్లనే మనం ఎక్కడ దగ్గర పోతా ఉంటే ఈ ఒక్కసారి దాని దగ్గరకు వచ్చినప్పుడు దీనికి ఉన్న మ్యాగ్నెటిక్ పవర్తో బయట ఉన్న నార్మల్ పబ్లిక్ అంతా భయం పడుతూ ఉంటుంది. దానికి ఏదో శక్తి ఉంది. Rice how they went from 3 inches to 4 inches.
It depends.